రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పుడు గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఒకటి రెండు ఎత్తి చూపించడం ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లు సహజం. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పులు తవ్వే కొలిది ఒక్కొక్కటి పుట్టగొడుగుల్లా బయటకు వస్తూనే ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే అనేక అక్రమాల గురించి వాళ్ళు బయట పెట్టడం, వాళ్ళు ఆరోపించడం జరిగింది. జత్వానీ కేసులో అయితే కానీ, తిరుమల లడ్డు ఇష్యూలో అయితే కానీ, సోషల్ మీడియా ఇష్యూలో అయితే కానీ, ఇలాగ అనేక అంశాల మీద నీటిలోంచి బయటపడ్డ చేపలాగా వైసీపీ వాళ్ళు గిలగిలా కొట్టుకునేటట్టు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు దానికి మరింత ఊతం కలిగించేటట్టు chandrababu నాయుడు గారి మీద జరిగినటువంటి అరెస్ట్ విషయంలో కూడా అక్రమంగా ఆయన్ని అరెస్టు చేశారు అనే వాదనలు వినిపిస్తున్నాయి. మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేశారా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే కనుక ఆ ఎన్నికల సమయంలో chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయించి అతిపెద్ద తప్పు చేశారు ఆయన. చాలా అతిపెద్ద తప్పు అది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu నాయుడు గారిని, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు ఒక పద్ధతి లేకోకుండా అరెస్ట్ చేయడం చాలా తప్పు. అది ప్రజలు ఖచ్చితంగా గమనించారు ఆ రోజున. అదేవిధంగా ఇప్పుడు ఆ అరెస్టు మీద కొన్ని ఆరోపణలు రావడం జరుగుతుంది. అంటే రెండు వేల ఇరవైలో వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సెంట్రల్ జిఎస్టీ ఆఫీస్ నుంచి స్టేట్ జిఎస్టీ ఆఫీస్కి ఒక నోటీస్ వచ్చింది. అందులో జరిగినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ నుంచి ఒక కంపెనీకి డబ్బులు వెళ్ళాయి. బట్ ఆ కంపెనీ నుంచి జిఎస్టీ అమౌంట్ పేమెంట్ చేయలేదు అని చెప్పి ఒక లెటర్ అయితే వచ్చింది. అది తిరిగి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దాని నుంచి chandrababu నాయుడు గారి అరెస్ట్ దాకా తీసుకెళ్ళటం జరిగింది. ఒక రకంగా వాళ్ళు జిఎస్టీ అమౌంట్ కట్టారా లేదా విషయం అన్నది పక్కన పెడితే కనుక అసలు ఎటువంటి ఆధారాలు ఉన్నాయి వీళ్ళ తప్పు చేశారు అనటానికి? ఏ కేసుకైనా ఒక ఆధారాలు ఉండాలి, ఒక వ్యక్తి వాంగ్మూలం ఉండాలి, దాన్ని బట్టే ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అసలు వీళ్ళు chandrababu నాయుడు గారిని అక్రమంగా ఇరికించడానికి ఆ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన ఫైల్స్ అన్నీ మాయం చేశారని చెప్పి PV Ramesh గారు మాట్లాడడం జరుగుతుంది. అంటే ఆ ఫైల్స్ అన్నీ chandrababu నాయుడు గారే ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడే తగలబెట్టేసినట్టు వైసీపీ వాళ్ళు ఆరోపించారు. కాకపోతే అవన్నీ ఈ ఫైల్స్, వాటి డేటా ఎక్కడికి పోదు. అది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చేతిలోకి తీసుకుని తప్పు చేయాలని ప్రయత్నిస్తే కానీ జరగదు అని చెప్పి PV Ramesh గారు మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా PV Ramesh గారు వాంగ్మూలం కూడా తీసుకున్నారు అప్పుడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆర్థిక విభాగంలో PV Ramesh గారు పనిచేయడం జరిగింది. ఆయన దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకుంటే ఆ వాంగ్మూలం కూడా మార్చేశారు వీళ్ళు.
ఆయన ఆ వాంగ్మూలంలో ఏం చెప్పారంటే, chandrababu నాయుడు గారు ఆయన పరిధి మేరకు ఆయన పనిచేశారు, నా పరిధి మేరకు నేను పనిచేశాను, అక్కడ ఎటువంటి అక్రమాలు జరగలేదు అని చెప్పి ఆయన వాంగ్మూలం ఇస్తే, దాన్ని వైసీపీ వాళ్ళు ఏ విధంగా మార్చేశారంటే, chandrababu నాయుడు గారు ఈ PV Ramesh గారిని ప్రెజర్ చేశారు, అందుకనే ఫండ్స్ రిలీజ్ చేసేయడం జరిగింది, అదొక షెల్ కంపెనీ అనేటట్టు క్రియేట్ చేసి ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. దాదాపు యాభై ఎనిమిది రోజులు ఆయన జైల్లో గడపడం జరిగింది. అంటే chandrababu నాయుడు గారిని కక్షపూరితంగా అరెస్ట్ చేయడానికి వీళ్ళు చేసిన పన్నాగాలు ఇవి అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటిగా. ఈ కేసు విషయంలో అయితే చాలా సీరియస్గా ఉంది గవర్నమెంట్. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయాలు ఏంటంటే, మన కోర్టులు ఎంత త్వరితగతిన పనిచేస్తాయో లేదో నాకు అర్థం కావట్లేదు. కోడికత్తి కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారు అని చెప్పి ఒక కుర్రను తీసుకెళ్లి ఐదు సంవత్సరాలు జైల్లో వేస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇరవై కేసులోనో ఇరవై ఒక్క కేసులోనో ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు. ఎంతో నెంబర్ నాకు క్లియర్గా తెలియదు, బట్ అయితే కొన్ని కేసుల్లో అయితే ఆయన ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు. అటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తాడు. ఆ కేసులన్నీ వాదనలకు వస్తున్నాయో, అసలు ఆ కేసులో మూవ్మెంట్ ఉంటుందో, ఆ కేసుల్లో తప్పు ఎవరిది, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా లేకపోతే ఆయన మీద అక్రమంగా కేసులు పెట్టారా అన్నది ఇప్పటి వరకు కోర్టులు వాటిపైన ఎందుకు చర్యలు తీసుకోదు? అంటే ఇక్కడ ఉన్నటువంటి కోర్టులు ఎలా తయారైనాయి అంటే నాకు అనిపించింది చెప్తున్నాను. అంటే రాజకీయంగా పలుకుబడి ఉండి లేకపోతే ఇంకా ఆర్థికంగా బలంగా ఉంటే వాళ్ళు ఏమైనా చేయగలరు. ఇప్పుడు కోడికత్తి కేసులో ఇరుక్కున్న ఒక యువకుడు అతనంత బలమైన పర్సన్ కాదు, బలమైన వ్యక్తి కాదు, ఆర్థికంగా బలంగా లేడు, రాజకీయంగానే బలంగా లేడు, అందుకనే ఐదేళ్ళు శిక్ష అనుభవించాడు. అదే ఆర్థికంగానే రాజకీయంగానే బలంగా ఉంటే మనం ఎలాగా బెయిల్ మీద బయట తిరగచ్చు, చొక్కా కాళ్ళ ఎగరేసుకుని ఐదు సంవత్సరాలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా పనిచేసేయచ్చు ఎన్ని తప్పులు చేసినా. ఇప్పుడు chandrababu నాయుడు గారి అరెస్ట్ విషయంలో అయితే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఆ కేసులో ఎవరు దొరికినా మూసేస్తారు మొత్తం, ఎటువంటి డౌటు లేదు అందులో.